Hi hello friends, welcome to my YouTube channel. Last వీడియోలో నేను ఎలాంటి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకుండానే శారీ ప్రీ-ప్లీటింగ్ అనేది చేశాను. ఈసారి శారీ ప్రీ-ప్లీటింగ్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ చేస్తాను. స్టెప్ బై స్టెప్ ఒకసారి మీరు కూడా చూస్తూ ఉండండి. నాకైతే ఇవాళ 2 శారీస్ వచ్చినాయి ఆర్డర్స్. యాక్చువల్లీ నేను క్లయింట్ దగ్గర పిన్స్ పెట్టేసుకున్నాను ఆల్రెడీ. సో ఎట్లా పెట్టాలి అనేది నేను చూపిస్తున్నాను. ఇప్పుడు చీర కొంగు మీరు ఎంతవరకు పొడుగు వేసుకుంటారో దాన్ని మీ షోల్డర్ మీదకి పెట్టుకోవాలి. కరెక్ట్గా షోల్డర్ దగ్గర 1 పిన్ పెట్టుకోవాలి ఇట్లా. అండ్ అలాగే ఇది మీరు ఇట్లా చుట్టి తిప్పినప్పుడు ఇక్కడ స్టెప్ ఎక్కడి వరకు వస్తుంది అనేది కూడా చూసుకోవాలి. ఇక్కడ నుంచి ఒక 2 జానల కిందకి ఇక్కడ పిన్ పెట్టాలి. అండ్ అలాగే స్టార్టింగ్ క్లయింట్ రిక్వైర్మెంట్ని బట్టి మనం ఇది చూసుకోవాలి. కొంతమందికి ఇక్కడ నుంచి నచ్చుతుంది, కొంతమందికి ఇక్కడ నుంచి నచ్చుతుంది. వాళ్ళు ఎక్కడి నుంచి డ్రాప్ చేసుకుంటారనేది వాళ్ళని అడిగి తీసుకోవాలి. నా క్లయింట్కి ఇంకా ఇక్కడ వరకు కావాలన్నారు, సో ఇక్కడికి పిన్ పెట్టాను నేను. ఇక్కడ ఫస్ట్ పళ్ళు చీరకి ఇటు సైడ్ వేసుకునే మనం పళ్ళు ఉంటుంది కదా, ఆ స్టెప్ మనకి ఎంత వెడల్పు కావాలి అనేది చూసుకొని దాన్ని బట్టి దీన్ని ఇక్కడ మనం ఫోల్డ్ చేస్తాం. ఇక్కడ ఫోల్డ్ చేసినప్పుడు చిన్న పిన్స్ టైప్ ఉంటాయి. ఆ పిన్స్ కనుక మనం అడ్జస్ట్ చేసామంటే అవి ఇంకెక్కడికి కదలకుండా అలానే ఉంటాయి. సేమ్ అలానే మన లెఫ్ట్ సైడ్ నుంచి ఈ కార్నర్ని తీసుకొచ్చి దీని మీదకి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిన్ తీసి మళ్ళీ ఈ ఫోల్డ్ మీద పెట్టుకుంటే అది ఎటు కదలకుండా స్టిఫ్గా ఉంటాయి. సేమ్ అలానే మనకి ఎంత చిన్న ఫోల్డ్స్ కావాలంటే అంతగా మడిచి పెట్టుకోవచ్చు, లేదా మీడియం కావాలన్నా కూడా మీడియంగా కూడా పెట్టుకోవచ్చు.
నేనైతే ఇంత చిన్న ప్లీట్స్ పెట్టాను. అండ్ అలాగే వీటికి పిన్స్ కూడా పెట్టేశాను ఎటు కదలకుండా. ఇది మనకు ఆన్లైన్లో దొరుకుతుంది మ్యాట్. ఇది అవసరం ఉండదు, కానీ మన జాగ్రత్తలో ఉండడం కోసం మాత్రమే దీన్ని యూజ్ చేస్తాం. నాది నార్మల్ ఐరన్ బాక్సెస్, స్టీమర్ది కాదు. సో నేను నా ఫస్ట్ స్టార్టింగ్ ఏది ఉంటుందో దాన్ని మాత్రమే యూజ్ చేస్తాను. అండ్ అలాగే ఇక్కడ పెట్టిన ఫోల్డ్స్ని బట్టి కొన్ని శారీస్ బాగా పల్చగా ఉంటాయి, స్మూత్గా ఉంటాయి. కొన్ని శారీస్ స్టిఫ్నెస్ ఎక్కువ ఉంటుంది. అప్పుడు మనం ఏం చేస్తామంటే దీన్ని ఇంక్రీజ్ చేస్తాను హీట్ని, లేదంటే నార్మల్ దాంట్లోనే పెట్టి చేస్తుంటాను.
బయట చెక్ చేయి ఫస్ట్. అలా ఎట్లా అవసరం లేదు. నాకు తెలిసి ఖాళీగా కనబడట్లేదు. చెప్పు, ఇవన్నీ ఇలా ఓపెన్
ఇలా ఐరన్ చేశాక మనకి ఇక్కడ ప్లీట్స్ వస్తాయి, మీకు లైన్స్ కనబడతాయి.
ఇక్కడ కనబడట్లేదు.
అప్పుడు మనం ఆ లైన్స్లో ఒకటి వదిలి ఒకటి పట్టుకొని అట్లా మనం తీసుకోవాలి. ఇప్పుడు ఇది వదులుతున్నాను, మళ్ళీ ఇక్కడ పెడుతున్నాను, ఇక్కడ వదులుతున్నాను, మళ్ళీ ఇక్కడ పెడుతున్నాను. ఫస్ట్ పిన్ దగ్గర నుంచి ఇక్కడికి మ్యాక్సిమం ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉన్న లెంత్ చూసుకోవాలి. ఇలా ఈ లెంత్తో 3 వరకు వస్తాయి.
నువ్వు అన్నం తినవా? మళ్ళీ 3:30 అయితే అటు పోవాలి. చీర కొంగు పెట్టేశాం. ఇప్పుడు కొంగు దగ్గర నుంచి ఎలా కొలతలు తీసుకోవాలనేది చెప్తాను. మన షోల్డర్ దగ్గర నుంచి, అంటే మనం పిన్ ఎక్కడ పెడతాము, ఇక్కడ పెడతాము. అక్కడ నుంచి ఇక్కడ మనకి చెస్ట్ ఎంత వరకు ఉన్నది అనేది చూసి కౌంట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి 12 ఉంది. సో ఈ 12 అనేది మార్క్ చేసుకోవాలి. అండ్ అలాగే ఇక్కడ నుంచి ఇక్కడ కూడా చూసుకోవాలి మనం. అప్పుడు ఈ లెంత్ మనకి ఎంతవరకు పెట్టాలనేది తెలుస్తుంది. నా క్లయింట్ ఆల్రెడీ మెజర్మెంట్ తీసేసుకున్నాను, సో దాన్ని బట్టి నేను పెడుతున్నాను. ఇప్పుడున్న ఈ లెంత్లో ఈ ప్లేట్స్ని మనం సరి చేసుకొని ఐరన్ చేసుకోవాలి.
మనం ఏదైతే ఇక్కడ పెట్టామో దాని నుంచి హాఫ్ ఇంచ్ వేలు లెంత్ చూసుకొని దాన్ని పెట్టుకుంటూ ఉండాలి.
ఇక్కడ పిన్ పెట్టుకున్నాక మనం ఈ క్లిప్ని పెట్టుకుంటాం, ఎందుకంటే స్టిఫ్గా ఉండి మనం ఇటువైపు కూడా మనం సరి చేసుకోవడానికి వీలుగా. ఇట్లు కూడా మనం అక్కడ స్టిఫ్గా పెట్టడం వల్ల ఇట్లా లాగి ప్రెస్ చేసుకుంటూ మనం తీసుకుంటాం. ఇక్కడ కూడా మనం గ్యాప్ ఇచ్చుకుంటూ ప్లీట్స్ అనేది పెడతాం. ఐరన్ బాక్స్ ఎప్పుడైనా సరే అక్కడ పక్కన పెట్టిన తర్వాత వెంటనే డైరెక్ట్గా శారీ మీద పెట్టకండి. ఫస్ట్ సైడ్న ఎప్పుడైనా సరే హీట్ చూసుకోండి, ఎందుకంటే మనం అక్కడ పక్కకు పెట్టిన తర్వాత వీటిని పెట్టేటప్పుడు కొంచెం హీట్ పెరిగితే మళ్ళీ శారీ మీద డైరెక్ట్ పెట్టామంటే శారీ కాలిపోతుంది. కాబట్టి కొంచెం పక్కన పెట్టి చూసుకొని దాన్ని బట్టి మనం ఐరన్ చేసుకోండి. ఈ శారీ బాక్స్ ఫోల్డింగ్ అనేది చాలామంది చాలా టైప్స్లో చేస్తున్నారు. నేనైతే నాకు తెలిసిన దాన్ని బట్టి చెప్తున్నాను. నాకు ఇది ఈజీగా అనిపిస్తుంది, అంటే ఎవరైనా ఈజీగా చేసే అంత ఫ్రీగా ఉంటుంది మెథడ్ అనేది. ఫస్ట్ శారీని మొత్తం చేసిన తర్వాత అట్లా అనిన తర్వాత ఇక్కడ మనం పెట్టుకున్న స్టెప్స్ని కూడా అటు ఫ్రంట్కి పెట్టుకోవాలి.
ఫ్రంట్కి పెట్టుకున్న తర్వాత దీన్ని మన వైపుకి తీసుకొచ్చుకోవాలి. ఇలా మన వైపుకి తీసుకొచ్చుకున్నప్పుడు శారీ ఇలా ఫోల్డ్ చేస్తున్నప్పుడు మనం ఇలా వస్తుందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్నప్పుడు మీకు ఇటు సైడే ఉందనుకోండి, దీన్ని ఇక్కడితో ఆపేయండి, ఇంకా లాగద్దు ముందుకి. ఇలా ఒకసారి పెట్టుకున్న తర్వాత నార్మల్ హీట్తో ఒకసారి హీట్ చేసుకుందాం. ఆ తర్వాత మన చీర కొంగుని రైట్ సైడ్, మన హ్యాండ్కి రైట్ సైడ్ ఇక్కడ పెట్టుకొని ఇది ఫోల్డ్ చేసుకొని చూడండి, ఓకేనా? ఇది జస్ట్ జారిపోకుండా ఉండడం కోసం పెట్టుకుంటున్నాం. ఆ తర్వాత ఇటు సైడ్ ఉన్న శారీని మొత్తం ప్లీట్స్ అనేది చెరగకుండా నార్మల్గా ఇట్లా ఫోల్డ్ చేసుకుంటాం. ఒకసారి మళ్ళీ ఐరన్ చేద్దాం. ఎప్పుడైనా మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, డైరెక్ట్గా ఎప్పుడు కూడా శారీ మీద ఐరన్ బాక్స్ అనేది పెట్టకండి. ఫస్ట్ హీట్ది అక్కడ నుంచి తీసినప్పుడు సైడ్కి ఎక్కడైనా సరే జస్ట్ ఒకసారి ఇట్లా అని రబ్ చేసుకొని హీట్ చూసుకోండి. మరీ హీట్ ఎక్కువ ఉన్నప్పుడు తగ్గించుకోండి. డైరెక్ట్ మనం ఒక్కోసారి మర్చిపోయి పెట్టేసినా కూడా శారీ కాలిపోతుంది. శారీ అనే కాదు, ఏదైనా సరే మనం నార్మల్గా డ్రెస్సెస్ చేసుకుంటాం, స్కూల్ యూనిఫామ్స్ చేస్తుంటాం, షర్ట్స్ చేస్తుంటాం, అవైనా కూడా. ఫస్ట్ నేను ఇక్కడికి ఐరన్ చేసి ఇక్కడ పెట్టాను బాక్స్ ఫోల్డ్. దీన్ని ఇక్కడికి పెట్టాను. ఓకే, లెఫ్ట్ సైడ్ ఒకటి మడిచిన తర్వాత రైట్ సైడ్ది కూడా ఇక్కడికి ఫోల్డ్ చేసిన తర్వాత ఈ ఫోల్డ్ని మళ్ళీ ఈ ఫోల్డ్ మీద నుంచి తీసుకొస్తాం. ఇప్పుడు ఈ క్లిప్స్ తీసేస్తున్నాను. దీన్ని ఇలా పెట్టేశాను. కరెక్ట్గా ఇక్కడికి అడ్జస్ట్ అయ్యేటట్టు పెట్టి దీన్ని వన్ రో తిప్పుతాను. ఇక్కడ మళ్ళీ టైట్గా లాగద్దు. టైట్గా లాగితే ఏమవుతుందంటే శారీ ఫోల్డింగ్ అనేది పోతుంది. సో అక్కడ టైట్గా లాగకుండా నార్మల్గానే ఇంకొక రౌండ్ వేస్తాను. ఇక్కడ మనం పినిస్ పెట్టచ్చు, పెట్టకపోవచ్చు, అది మన ఇష్టం. పినిస్ పెడితే ఏమవుతుందంటే ప్యాకింగ్ చేసిన తర్వాత వాళ్ళు ఒకవేళ ఇంకెక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఎటు కదలకుండా నీట్గా అట్లనే ఉంటుంది. సో నేను కూడా ఇప్పుడు పినిస్ పెడుతున్నాను. యాక్చువల్లీ వాళ్ళు వేరే ఊరు వెళ్తారంట. సో నేను కూడా ఇక్కడ పినిస్ పెట్టి కింద వరకు కూడా పెట్టేస్తున్నాను. చూసారా, శారీ అయిపోయింది. బాక్స్ ఫోల్డింగ్ కూడా నీట్గా పర్ఫెక్ట్గా వచ్చింది. ఓకేనా? ఈ బాక్స్ ఫోల్డింగ్ శారీస్ అనేది ఎవరైనా ఈజీగా నేర్చుకునే మెథడ్లోనే చెప్పానండి. వీటిలో శారీ ప్రీ-ప్లీటింగ్ ఇంకా ఈ స్టెప్స్ పెట్టుకునేది ఇంకా చిన్న చిన్నవి పెట్టుకోవచ్చు. ఎట్లా అంటే కార్డు యూజ్ చేయొచ్చు, అలా కూడా యూజ్ చేసుకుంటారు. కార్డు యూజ్ చేస్తారు, హ్యాండ్స్తోనే మామూలుగా ఒక ప్లీట్ని వెనక్కి మర్చి దాన్ని బట్టి హ్యాండ్స్తోనే పెడుతూ ఉంటారు. మనం చేస్తున్న దాన్ని బట్టి ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఓకేనా? బాయ్.